మన తెలుగు చలనచిత్ర సీమ రంగంలోని హీరోయిన్ల గురించి మాట్లాడుకుంటే ఎంత మాట్లాడినా తక్కువే అంటాను. చిత్రసీమ రంగం ప్రారంభమైన తొలినాళ్ళ నుంచి నేటి వరకు ఎంతో మంది హీరోయిన్లు అందంతో, నటనతో, వాళ్ళున్నంత కాలం వాళ్ళు నటించిన సినిమాలతో అలరిస్తూ ప్రేక్షకుల గుండెల్లో ఓ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అందుకే ఎప్పటికప్పుడు ఏ తరానికి ఆ తరానికి ఆ హీరోయిన్ల గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఆ తరంలో ఆ హీరోయిన్ ఇండస్ట్రీని షేక్ చేసిన ఒక స్టార్ హీరోయిన్ అని చెప్పుకునేంత గుర్తింపు ఉంది. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తున్న లాంటి ఒకప్పటి యాక్ట్రెస్ గురించి. నిజం చెప్పాలి అంటే ఈ హీరోయిన్ గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ఆ రోజుల్లోనే పాన్ ఇండియా యాక్ట్రెస్గా కేవలం తెలుగు మాత్రమే కాదు, తమిళ్లోను మలయాళంలోను, ఆ మాటకొస్తే బాలీవుడ్ ఇండస్ట్రీని కూడా షేక్ చేసి దాదాపు ముప్పై ఏళ్ల పాటు హీరోయిన్గా ఇండస్ట్రీని షేక్ చేసింది. అలాంటి ఆమె ఇప్పుడు తన సెకండ్ ఇన్నింగ్స్ని ప్రారంభించి హీరోయిన్గా షేక్ చేస్తే ఇప్పటి తరం హీరోలకి తల్లి పాత్రలతో నటిస్తూ అలరిస్తోంది. మరి ఇంతకీ ఆమె ఎవరో, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో, ఆమె భర్త ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆ హీరోయిన్ ఎవరో కాదండి, జరీనా వహాబ్. ఇలా పేరు చెప్తే ఈవిడెవరబ్బా, ఈవిడ మన తెలుగులో అంత పెద్ద హీరోయినా, ఇంత ఉపోద్ఘాతం ఇచ్చారేంటి అనుకుంటారు. కానీ ఈవిడ వివరాల్లోకి వెళ్తే మీరందరూ ఖచ్చితంగా అవునని అంటారు. అంత పెద్ద స్టార్ హీరోయిన్ ఈమె. అలాంటి జరీనా వహాబ్ వ్యక్తిగత సినీ ప్రయాణం గురించి గనక మాట్లాడుకున్నట్లయితే ఈవిడ భీమిలీలో పుట్టి పెరిగింది. తండ్రి ఓ ప్రభుత్వ ఉద్యోగి, తల్లి ఓ సాధారణ గృహిణి. ఈమెకి కానీ సినిమా రంగానికి కానీ ఎలాంటి సంబంధము లేదు. అలాంటి ఆమె ఓ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగిన తనకి చిన్నప్పటి నుంచి భరతనాట్యం నేర్చుకుంటూ ఉండడంతో ఎలాగైనా నటినవ్వాలన్న కోరిక ఉండేదట. ఇక ఆ కోరికతోనే తాను చదువుకుంటున్న రోజుల్లోనే పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో యాక్టింగ్లో శిక్షణ తీసుకోవడానికి రావడం జరిగింది. అలా సంవత్సరం పాటు యాక్టింగ్లో ట్రైనింగ్ తీసుకున్న జరీనాకి మొట్టమొదటిసారిగా బాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక చెల్లెలి పాత్రలో నటించే అవకాశం దక్కింది తన చిన్న వయసులోనే. అలా మొట్టమొదటిసారిగా బాలీవుడ్ ఇండస్ట్రీలోకి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అడుగుపెట్టి చెల్లెలి పాత్రలతో నటిస్తూ అలరిస్తున్న ఆవిడ సినీ కెరియర్ని మలుపు తిప్పిన సినిమా, స్టార్ హీరోయిన్ గా కొన్ని దశాబ్దాల పాటు వెనక్కి తిరిగి చూసుకోలేని సినిమాల్లో నటించిన అవకాశం రావడం జరిగింది. ఆమె మొదటి సినిమా హీరోయిన్ గా నటించిన చిట్చోర్ అనే సినిమా. ఇక ఈ సినిమాలో ఓ పల్లెటూరి అమ్మాయి పాత్రలో హీరోయిన్ గా మొట్టమొదటిసారిగా నటించింది. పైగా ఈ సినిమాలో అప్పట్లోనే బాలీవుడ్ ఇండస్ట్రీని తిరగరాస్తున్న ప్రముఖ బాలీవుడ్ నటుడు అయిన అమోల్ పాలేకర్ గారితో కలిసి నటించే అవకాశాన్ని దక్కించుకోవడం. ఇక మొదటి సినిమాలోని ఆమె సహజ సిద్ధమైన నటన, అందం ప్రేక్షకులందరినీ బాగా అలరించింది పంతొమ్మిది వందల డెబ్బైలోనే. పైగా ఈ సినిమాలోని పాటలు మ్యూజికల్ బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం మాత్రమే కాదు, నేటికి ఆ పాటల్ని మనం వింటూనే ఉంటాము. అలాంటి పాటల్లోనే ఒకటి గోరితేర గావు బడా ప్యారా అనే పాట.
అలా మొదటి సినిమాతో హీరోయిన్ గా మంచి సక్సెస్ ని అందుకున్న జరీనా గారు ఆ తర్వాత అమోల్ పాలేకర్ గారితోనే కలిసి ఎన్నో సినిమాల్లో నటించి స్టార్ హీరోయిన్ గా రాణించింది. ఇక బాలీవుడ్ ఇండస్ట్రీలో ఆమె అడుగుపెట్టిన చిట్చోర్ సినిమా తర్వాత ఆమె సినిమాల పరంపర గనక చూసుకున్నట్లయితే అగర్, జాజ్బాత్, సావన్ కో ఆనేదో, రాయిస్ జాదా, గరోండా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాల్లోని ఆమె నటన ప్రేక్షకులందరినీ బాగా అలరించింది. పైగా ఆ రోజుల్లోనే ఆమె నటనకు గాను బెస్ట్ యాక్ట్రెస్ గా మరియు బెస్ట్ హీరోయిన్ గా ఫిలింఫేర్ అవార్డులని కూడా అందుకుంది. ఇక అలా బాలీవుడ్ ఇండస్ట్రీని అవ్వడానికి తెలుగు అమ్మాయే అయినప్పటికీ బాలీవుడ్ రంగంలోకి అడుగుపెట్టి ఇండస్ట్రీని షేక్ చేస్తున్న సమయంలోనే తెలుగులో కూడా నటించే అవకాశాన్ని దక్కించుకుంది జరీనా గారు. ఇక తెలుగులో మన సూపర్ స్టార్ కృష్ణ గారితో కలిసి గాజుల కిట్టయ్య సినిమాతో Tollywood ఇండస్ట్రీకి హీరోయిన్ గా పరిచయం అవ్వడం, పైగా ఆ సినిమాలోని పాటలు కూడా మ్యూజికల్ బ్లాక్ బస్టర్ హిట్స్ అవ్వడం మాత్రమే కాదు, ఆ తర్వాత తెలుగులో నాగేశ్వరరావు గారితో కలిసి హేమా హేమీలు, సీత, అమర ప్రేమ ఇలా చెప్పుకుంటూ పోతే తెలుగులో కృష్ణ గారితో, నాగేశ్వరరావు గారితో మరియు చంద్రమోహన్ గారితో, శోభన్ బాబు గారితో ఎన్నో సినిమాల్లో హీరోయిన్ గా నటించింది. ఇక తెలుగుతో పాటు ఆ తర్వాత తమిళ్లోను, మలయాళంలో అయితే స్టార్ హీరోయిన్ గా మలయాళ ఇండస్ట్రీని కూడా ఒక ఊపు ఊపేసింది. కన్నడలో కూడా పలు సినిమాల్లో హీరోయిన్ గా నటించింది. అలా ఆ రోజుల్లోనే పాన్ ఇండియా యాక్ట్రెస్ గా సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీని మాత్రమే కాకుండా బాలీవుడ్ ఇండస్ట్రీని కూడా షేక్ చేసిన హీరోయిన్ అని చెప్పాలి జరీనా వహాబ్ గారు. మరి ఇదిలా ఉంటే ఈమె వ్యక్తిగత జీవిత ప్రయాణం గనుక ఇదిలా ఉంటే ఈమె వ్యక్తిగత జీవితాన్ని గనుక గమనించినట్లయితే బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా రాణిస్తున్న రోజుల్లోనే అప్పట్లోనే సినిమా రంగంలో హీరోగా రాణిస్తున్న ప్రముఖ బాలీవుడ్ హీరో హీరో అయిన ఆదిత్య పాంచోలితో కలిసి ఎన్నో సినిమాలలో నటించడం, కలిసి సినిమా ప్రయాణాన్ని మొదలుపెట్టిన ఈ జంటకి స్నేహం, ఆ తర్వాత ప్రేమ ఏర్పడి వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడం జరిగింది. అలా మొత్తానికి బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా రాణించిన ఆదిత్య పాంచోలినే పెళ్లి చేసుకుంది జరీనా గారు. ఇక పెళ్లి చేసుకుని పదేళ్ల పాటు సినిమా రంగానికి దూరమైన ఆమె మళ్ళీ ఆ తర్వాత తన సినీ కెరియర్ ని సెకండ్ ఇన్నింగ్స్ లో ఓ తల్లి పాత్రల ద్వారా మొదలుపెట్టింది. ఇక బాలీవుడ్ బాద్షా అయిన షారూఖ్ ఖాన్ గారికి తల్లిగా my name is Khan అన్న సినిమాతో సెకండ్ ఇన్నింగ్స్ ని మొదలుపెట్టిన ఆమె ప్రస్తుతానికి బాలీవుడ్ లో ఎన్నో సినిమాల్లో తల్లి పాత్రలోనూ కేవలం వెండితెర మీద మాత్రమే కాకుండా ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ లో కూడా నటిస్తూ వచ్చింది. ఇక మన తెలుగు విషయానికి గనక వెళ్ళినట్లయితే సరిగ్గా ఒకప్పుడు సినిమా రంగంలో పంతొమ్మిది వందల డెబ్బైలో Tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా అలరించిన ఆమె కట్ చేస్తే మళ్ళీ రెండు వేలలో మన Tollywood ఇండస్ట్రీలోకి తన సెకండ్ ఇన్నింగ్స్ ని ప్రారంభించింది తల్లి పాత్రల ద్వారా. ఇక తెలుగులో రక్త చరిత్ర సినిమాతో తెలుగు సినిమా రంగానికి మళ్లీ తల్లి పాత్రలతో పరిచయమైన ఆమె ఆ తరువాత విరాట పర్వంలో హీరో రానాకి తల్లిగా, ఇక దసరా సినిమాలో సపోర్టింగ్ యాక్ట్రెస్ గా ఇంకా చెప్పుకోవాలి, ఇంకా మనందరికీ బాగా గుర్తుకు రావాలి అంటే మాత్రం మన junior N T R blockbuster hit అయిన దేవర సినిమాలో తల్లి పాత్రలో కనిపించింది ఎవరో కాదు, స్వయానా Tollywood ఇండస్ట్రీలో ఒకప్పుడు హీరోయిన్గా రాణించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న జరీనా గారే. ప్రస్తుతానికి మన ప్రభాస్ గారితో కలిసి రాజా సాహెబ్లో తల్లి పాత్రలోను, విశ్వంభర సినిమాలో కూడా చిరంజీవి గారితో కలిసి నటిస్తోంది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి ఒకప్పుడు మన Tollywood ఇండస్ట్రీలో హీరోయిన్గా కృష్ణ గారితోనూ శోభన్ బాబు మరియు కృష్ణ గారితోనూ శోభన్ బాబు మరియు ఏఎన్ఆర్, చంద్రమోహన్ వంటి వాళ్లతో కలిసి ఎన్నో సినిమాల్లో నటించి అలరించిన మన తెలుగు హీరోయిన్ బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఇండస్ట్రీని షేక్ చేసిన స్టార్ హీరోయిన్. ఇక ఆమె మాత్రమే కాదు, ఆమె భర్త, పిల్లలు కూడా ఇండస్ట్రీలో రాణించిన వాళ్లే. ఇదిలా ఉంటే దేవర సినిమాతో తన సెకండ్ ఇన్నింగ్స్ ని ప్రారంభించి జూనియర్ ఎన్టీఆర్ గారికి తల్లిగా, ప్రస్తుతానికి ప్రభాస్ గారు నటిస్తున్న సినిమాలో కూడా తల్లి పాత్రలతో సపోర్టింగ్ యాక్ట్రెస్ గా తన సెకండ్ ఇన్నింగ్స్ లో చాలా బిజీగా ఉంది. ఈ మధ్య కాలంలోనే ఆమె ఓ తెలుగు మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఉన్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.